హాయ్ అందరికీ, నేను శ్రీలక్ష్మి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ చెక్కలు. ముందుగా ఒక కప్పు పెసరపప్పు, ఇంకొక కప్పు పచ్చిశనగపప్పును వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల ఆ పప్పులు బాగా వేగి టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు చెక్కల పిండి కలుపుకోవడం కోసమని ఒక ఐదారు పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని బియ్య పిండిని జల్లించుకోవాలండి. ఇలా ఒక కంటైనర్లో వేసుకొని నేను చూపించిన విధంగా జల్లించుకోవడం వల్ల పక్కనంతా చిందు పడకుండా ఉంటుంది. నేను చూపించిన పద్ధతిలో అయితే ఎంత ఎక్కువ పిండి ఉన్నా చాలా ఈజీగా జల్లించుకోవచ్చండి. నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నా అండి. ఒక కప్పు నెయ్యి, ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, అది యాడ్ చేసుకోవాలి. తర్వాత నువ్వులు ఒక కప్పు, మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి పప్పులు అవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. వాటర్ వేసుకోకుండానే ముందుగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ని వేడి చేసుకోవాలండి. ఈ పిండిలో వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. చల్ల నీళ్ళు పోసుకుంటే చెక్కలు బాగా రావు. అందుకోసమని వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఒక గరిటెతో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చేతితోని కలపకండి, చేయి కాలిపోతుంది. అందుకోసమని ఒక గరిటె తీసుకొని గరిటెతోనే బాగా మ్యాష్ చేసుకుంటూ కలపండి. వేడి నీళ్ళు ఎక్కువ ఏమీ పట్టవండి, కొద్దిగానే సరిపోతాయి. చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే పిండి జోరుగా అయిపోతుంది. కాబట్టి చూసుకొని నిదానంగానే కలుపుకోండి. కొద్దిగా వేడి చల్లారే వరకు గరిటెతో అలాగే కలుపుతూ ఉండండి. కొంచెం మనం పట్టుకోగలిగే విధంగా ఉన్నప్పుడు చేయితోని పిండిని బాగా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చెక్కలు అంత బాగా వస్తాయండి. పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది ఏదైనా. పిండిని బాగా నొక్కుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. గిన్నెకే మాత్రం పిండి లేకుండా వచ్చే విధంగా అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా నేను ఎలా కలుపుకున్నానో అలా కలిపి పెట్టుకొని చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని ఒకేసారి బాల్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకున్న బాల్స్ మీద ఒక క్లాత్తోని కప్పుకోండి, ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మన శారీస్కి వస్తాయి కదా కవర్స్, అదొకటి కట్ చేసి పెట్టుకోండి. నా దగ్గర ఈ మ్యాషర్ ఉందండి, ఈ మ్యాషర్తోనే చేస్తున్నా నేను. ఈ మ్యాషర్కి కవర్ ఇలా పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని టైట్గా పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా టైట్గా పెట్టుకోండి. దీంతోనే చాలా ఈజీగా అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే ఒక చిన్న స్టీల్ డబ్బాలు కానీ మనం వాటర్ తాగేవి కానీ ఉంటాయి కదా, దానికి కూడా ఒక కవర్ యాడ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ టైట్గా వేసుకొని అలా అయినా ప్రెస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా అయిపోతుందో. ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఒక్కరే అయినా ఎన్ని చెక్కలైనా చేసుకోవచ్చు. మీరు ఇలా ట్రై చేస్తున్నప్పుడు మధ్యలో ఏమన్నా కొంచెం విరిగిపోయినట్టు వస్తే ఏం కంగారు పడకండి. మళ్ళీ ఒకసారి ఆ మ్యాషర్కి ఆయిల్ అప్లై చేసుకొని మరొకసారి ఒత్తుకోండి. ఒక త్రీ ఫోర్ చెక్కలు ఒత్తిన తర్వాత ఆయిల్ రాసుకొని మళ్ళీ నొక్కుకుంటే బాగా వస్తాయి. ఆ తర్వాత గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక చెక్కల్ని వేసుకోవాలి. చెక్కలు పైకి తేలాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఎర్రగా ఏగుతాయి కానీ మెత్తగా ఉంటాయి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారా, ఫస్ట్ వాయి కాబట్టి నేను అవి వేసుకునేసరికి ఆయిల్ బాగా వేడెక్కేసరికి చెక్కలు చివర్లు బాగా ఎర్రగా అయ్యాయి. అలా కాకుండా ఉండాలంటే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి చెక్కలు. అలాగే మరొక వాయి వేసుకొని వేపుకోవాలి. ఒకసారి ప్రెస్ చేసుకున్న చెక్కలు నాకు రెండు వాయిలకు వచ్చాయండి. అలాగా ఒక్కరే ఉన్నా కానీ సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్లో వేసిన చెక్కలు పైకి రాగానే మరోవైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని బాల్స్ ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత సింపులా అనుకుంటారు మీరు కూడా. మీరు మొదటిసారి చేస్తున్నా సరే చెక్కలు బాగా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుందన్నమాట ప్రాసెస్. అందుకోసమనే చూపిస్తున్నా నేను. ఈ విధంగానే నేను చెక్కలన్నిటినీ చేసుకున్నా అండి. ఇంకా ఫైనల్గా లాస్ట్ వాయి వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేయగానే పైకి వస్తుంది కదా, చెక్కలన్నిటినీ వేసుకున్నాక చెక్కల పైన బబుల్స్ లాగా వస్తుందండి. అప్పుడు మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కాలుతాయి చెక్కలు. లేదంటే ఒకవైపు ఎర్రగా ఉండి ఒకవైపు తెల్లగా ఉండి బాగుండవండి. నేను చూపిస్తున్న విధంగా చేస్తూ కలుపుకోవాలి. కలుపుకున్నాక అప్పుడు తిప్పుకోండి. చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి, క్రంచీ క్రంచీగా బాగుంటాయి.
పచ్చిమిర్చియే కాకుండా మనం కారం వేసుకొని కూడా చేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. ఇవి బాగుంటాయి, అవి బాగుంటాయి. కొంతమంది చెక్కలల్లో పల్లీలు కూడా వేసుకుంటారు. అది ఎవరిష్టం వాళ్ళదండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక అంతే అండి. మీకు ఎలా అనిపించింది? చాలా ఈజీగా అనిపించిందా? ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. క్రంచీగా కూడా బాగుంటాయండి. ఒకసారి చూడండి, నేను నలిపి చూపిస్తాను. చూసారా ఎలా ఉన్నాయో? టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. Thank you for watching.